నిత్య నిత్య జ్ఞాని అభిమాన వాడవితి. నిత్య జ్ఞాని అభిమాన కరిత తీర్థటనే అహంకారాచి ప్రాప్తి హో. అహంకారాచి ప్రాప్తి హో. జ్ఞాని ఆనందాచి చాపరమే. జ్ఞాని ఆనందాచి చాపరమే. ఆ యజ్ఞ యాగ స్వర్గ ఆడ భోగయేతి కరితి తపి కామ క్రోధ కవళతి నిత్య నిత్య జ్ఞాని అభిమాన వాడవితి కరిత తీర్థాటనే అహంకారాచి ప్రాప్తి హో. నువ్వు ఎంత తిరుగుతున్నావు అక్కడ జ్ఞానం కుదరకసింది. జ్ఞానం కుదరాలా అక్కడ నేను తిరిగినని చెప్తాడు. ఎన్ని తిరుగు తోడే మొదలు ఆయన తిరగబట్టి మూడు నెలలు పోయినా భూతాన్ని చుట్టూ తిరిగి వచ్చిన ఎన్నో యాత్రల పేరు చెప్తుంటాడు, అంతులేని యాత్రలు. కాశీకి పోయితే ఏమో నిడిసబెట్టాలంటారు, మరి ఏం విడిసబెట్టాలో మారుతి ఏం విడిసబెట్టాలి? ఒక పెద్ద మనిషికి అడిగిందంట, ఏం విడిసబెట్టినవే తాత? కోపం ఇసబెట్టినా అన్నాడంట. తాత ఏం ఇసబెట్టినంటివే? కోపం ఇసబెట్టినా. అవే నువ్వు మస్తు తిరిగి నువ్వు ఏం ఇసబెట్టినంటివే? ఇప్పుడు కోపం ఇసబెట్టినా. పది మాట్లాడే కదా కోపం ఖర్చు. అప్పుడే పది మాట్లాడే కదా ఏమైంది? దమ ఖరాబ్ అయింది. ఎవడా అడిగిందే మళ్ళీ అడుగుతున్నావు. ఇక ఏడిసబెట్టినావు కోపం ఇసబెట్టిందా? అహంకారమే పెరుగుతుంది కానీ జ్ఞానం పెరగదు అంటుండ్రు మహారాజ్ చెప్పి రాసి పెట్టిండు అట్లా. అహంకారానికి ప్రాప్తి ఓ కానీ జ్ఞానం కుదరాలంటే ఈ సప్తంలో సప్తాహం అఖండ హరినామ సప్తాహం లోపలనే శ్రవణం భక్తి గొప్పది. మరి ఇటువంటి జ్ఞానం లోపలనే మనకు ఉదారకం కావాలంటే ఈ జాగ మీదనే. అందుకొరకు భగవంతుడు మనకు సహాయం ఉంటాడు. ఆత్మాజ సహాయతే కరావి దేవా తుజీ సేవా సకల గోహ. ఇక్కడ స్వాధ్యాయ చేస్తారా? స్వాధ్యాయ పాండురంగి శాస్త్రి అంటే వారి గారు నాలుగు కండిషన్ బట్టి కరాగ్రే వసతే లక్ష్మి కరమూలే సరస్వతి కరమధ్యేతు గోవింద ప్రభాతే కర దర్శనం. లేవగానే భగవంతునికి ఒక కొబ్బరికాయ కొట్టాలా, పది ఖర్జూర పండ్లు పెట్టాలని చెప్పిండు. లేవగానే దేవునికి దర్శ చిన్న పిల్లలు స్కూల్కి పోయి రాములుండే రాములు అన్నప్పుడు ఎస్ఆర్ అనాలా, రామదాస్ అంటే ఎస్ఆర్, భీమదాస్ అంటే ఎస్ఆర్ అనాలా, భాస్కర్ అంటే ఎస్ఆర్ అన్న. ఎస్ఆర్ అనకపోతే గైరాజర్ పడుతుంది.
కానీ దేవునికి హాజరు ఇయ్యాలంటాడు. దేవునికి హాజరు ఇయ్యాలంటే స్కూల్ పిల్లలు ఎట్లయితే టీచర్ ముంగట ఎస్ఆర్ అంటారో, భగవంతుని ముంగట మనం మానవ జన్మ వచ్చినప్పుడు ఎస్ఆర్ అని హాజరు ఇయ్యాల దేవునికి. హాజరు పదే గైరాజరాను ఆనాడు ఇరవై నాలుగు గంటలు మానవునిగా జన్మించినట్టు లెక్క కిందికి తీసుకోడు చిత్రగుప్తుడు. మన లెక్కలని చిత్రుడు, చిత్రగుప్తుడు, యమధర్మరాజు రోజు రోజు లెక్కలు పెట్టుకున్నారు. మనం ఎన్ని రోజులు ఉంటాం? మనం ఎంతసేపు కాదు ఆయన ముంగట ఉండేందుకు. మనము వర్షం పడ్డప్పుడు నీటి బుగ్గ నీళ్ళ మీద బుగ్గచ్చి పలిగిపోయినంతసేపే ఉంటామట వాళ్ళ ముంగట, అంతసేపే. కృతాకృత ద్వాపర కలియుగం దాకా కూడా కృతాయుగము పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏళ్ళు, త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల ఏళ్ళు, ద్వాపర యుగము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏళ్ళు, కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ళు. నాలుగు యుగాలు కలిసి నలభై మూడు లక్షల ఇరవై వేల ఏళ్ళు అయితే ఈ నాలుగు యుగాలకు నలభై మూడు లక్షల ఇరవై వేలేళ్లకు మహాయుగం అవుతుంది. నాలుగు యుగాలకు ఒక్క మహాయుగం అవుతుందంట. ఈ నాలుగు కలిస్తే అందులో మన డెబ్బై ఒక్క మహాయుగాలకు ఒక మన్వంతరం అవుతుంది. అటువంటి వెయ్యి మన్ వెయ్యి మన్వంతరాలకు వెయ్యి మన్వంతరాలకు ఒక్క కల్పం అవుతుందంట. అయితే ఒక్క కల్పంకు బ్రహ్మదేవునికి ఒక్క పగలు, బ్రహ్మదేవునికి ఒక్క పగలు. మరి ఎంతసేపు ఎన్ని యుగాలు దాటిపోతున్నాయి అలా బ్రహ్మదేవునికి ఒక పగలు. రాజీనామా చేసి వైకుంఠంలో ఒకరు పుండరీకుని భక్తికి మెచ్చి ఆ యొక్క ఢిల్లీ మనమంద దిగచ్చిండు. సాందుని వైకుంఠ సాండుని డెబ్బై ఒక్క మహాయుగాలకు ఒక మన్వంతరము, వెయ్యి మన్వంతరాలకు ఒక కల్పం. అంటే అకల్పం అని అడిగిండు. అంటే ఎట్లా అడిగిండు మన కొరకు పుండరీకుడు? అకల్ప ఆయుష్యవావేకయా కుల మాజియా సకల హరిచ్యాద. అకల్పం అంటే అంతులేని కల్పాలు. ఆ హరిదాసులు నీ దర్శనం కస్తారు, అందరు కూడా పావనం కావాలి.
मुळे पापी जैसे तैसे
ఎందుకంటే పావనం కావాలి. అక్కడ స్నానం చేస్తే, ఎక్కడ చేస్తే ఆ చంద్రభాగయందు భీమానది అని పేరుండే చంద్రుని శాప విమోచనం. ఇక్కడికి వెళ్ళి చంద్రభాగ అని పేరు వచ్చింది. ముందు ఢిల్లీ రవణం ఉండే ఆడ.
మోక్షము లేదు. లేకుంటే చెట్టు పుట్టిన కాయ కన్నా హీనమంటుండు. పికలియా చందే కడుపనా గేలే. ఆనంద్ నీ పేరు దాదా వీరప్ప. మనకు తల్లిదండ్రులు పెట్టింది కదా పేరు. ఆనంద్ కూడా తల్లిదండ్రులు పెట్టిండు. దేవుడు గిట్ట పెట్టిండా? దేవుడు ఏమన్నాడు పేరు? మనకందరికి ఒకటే పేరు పెట్టిండు. ఏమన్నాడంటే మానవ. అరే తిరిగినవరా ఇప్పటిదాకా ఎనభై నాలుగు లక్షల తిరిగి తిరిగి వచ్చిన ఇంకా సాధగా కషిందా ఇంకా మానవ. మనకు మానేటి అలవాటు ఉంటే గురువు చేసుకొని సక్రమంగా ఒక్కొక్క మీద ఉండాలి. కితి వేల జన్మ బర్బాదే, గెలిచినోడు జిందాబాదే, తిరిగినోడు బర్బాదాయ్. ముందుగా దండం పెడతాడు, ఇంటింటికి తిరుగుతాడు, గల్లి గల్లికి తిరుగుతాడు, దవడ పట్టుకుంటాడు. రా ఇంకా వెనకాల ముస్లింలు ఉన్నారు, వాళ్ళు కూడా దొరుకుతారు. ఆ ఏంది అది పిల్లకాడ ఏమంటారు, హైదోష అంటారు.
హై దోష అంటే దాని అర్థం ఏమున్నది అశోక్? హై దోష్ క్యా హై దోష హై అంటారు. హై దోష్ దూలా అంటారు. హై దోష అంటే దోషం ఉన్నదని దూకుతాం. మరి ఇక్కడ దోషం పోతుందని దూకుతున్నాం. పోవాలా పోయేటందుకు దుంకాలన్నా ఉండేటందుకు దూకుతున్నా. దోషం పోవాలనే ఈ జన్మకి వచ్చినాం, కానీ దోషం పోడగొట్టుకోవాలా. కానీ దోష హై అన్నది దోష పోయాను ఓడగొట్టాల, దాని దోషం పోవాలంటే ఉంకాల. అది ఏటిగడ్డ ఒక్కరిలా ఉంటే కూడా అంత దూరంకి వెళ్ళి వచ్చి ఇంటుండే, ఏడ సప్త తాడికి పోయి ఇంటుండే. మరి కోడలు శాంతం ఉండే, కోడలి పేరు శాంతబాయి ఉండే. అత్తనేమో గంగమ్మని ఉండే, కోడలేమో శాంతబాయి ఉండే. ఈమె దినాము కీర్తన ఇన్ని రావాలా వచ్చి నా ఏమంటుండే, శాంత పండుకున్నావా, నువ్వు నాడు ఇంట్లోకి నాడు నేను చూపిస్తాను. అది కొంచెం ఉన్నాయని ఇంట్లోకి దొరకపోయి అన్ని గుమ్మిరి చెట్లకు రకరకాల సలుగులు ఉన్నాయి. ఇవి ఆడికెళ్ళి తెచ్చినవి అత్తాయి, ఆడికెళ్ళి తెచ్చినవి అని దేవుని దగ్గర పోయిన కొడుక నువ్వు అగ్గి పెట్టినావు కదా గుడిసెకు, ఆవు నేనే పెట్టినా. ఆ పొగల పొగలు పోయినా పొగల పొగలు నీ పిడికేడు అన్నం మొదలు దానం చేయలే. భగవంతుడు పరీక్ష చేశా, రాత్రి పగలు నా సేవ చేస్తుంది, ఏం బ్యాలెన్స్ లేదు అకౌంట్లో, ఈమెకి ఎట్లా నేను స్వీకరించాలా? భగవంతునికి పరీక్ష పరీక్ష అయిందట. రాత్రి పగలు నా సేవ చేస్తుంది, నాకు ధూపం దీపం అంటది, ఓల కుక్క మెతుకు పెట్టుకపోయి ఉపవాసం చేస్తుంది, ఎంత కంజీస్ అయింది. అప్పుడు పోలేలు చేసిందట ఆయమ్మ సుజాత. ద్వాదశి నాడు ఏం పోలేలు చేసింది? పప్పు పోలేలు. అందులో జీలకర్ర అని సోపేస్తే గమగమ వాసన వస్తుంది. ఇప్పటికి వచ్చి ఆ గిట్ట నిలబడి ఏమన్నాడు, భవతి భిక్షాందేహి అని ఇల్లు అలిగినట్టు అయిందంట. బో నీకు పోలేలు దాసన పడ్డట్టున్నది, ఆ అందుకే నచ్చిండు. ఇప్పుడు నా ఇంటికి కోడే రాలేదు, పెట్టదని అందరికీ తెలుసు, మీరు ఎట్లా వచ్చిండు వచ్చిండు, ఆసన పడ్డదని వచ్చిండు ఆ అని చెప్పేసి వెళ్తా ఇంట్లోకి వెళ్ళి వెళ్తా వచ్చి ఆగాకు గంట పడుతుంది, ఇంకా నైద్యం పెట్టిన దాకా నేను ఓలకు ఒక మెతుకు పెట్టేదాన్ని కాదు, దేవునికి పెట్టిన దాకా నేను తినా ఒలకు పెట్టా, గంట దాకా లేదని. ఏ గంట దాకుంటాను, పోయపోయి పోతాడా లేదా, గంట దాకుంటా అంటాడు. మరి ఇంకెంత పెద్ద ఊరు ఉన్నది వారాపురం, మరి ఓలింటికి పక్క పంటి పోవచ్చు కదా, లేదా నేను ఓలింటికి పోతందుకు రాలే, నువ్వు పెడతావు లేక అబ్బా పక్క పోలే ఆసన పడ్డా అనుకుంటాను, ఇంకా అర్ధ గంట పడుతుందని గంట సేపటిదా కానీ కూర్చున్నాడు. మరి ఏమన్నా మాతా భవతి భిక్షాందేహి అన్నాడు. కదొక ఆ గుడి ఇల్లు అంత కదలబట్ట అంకబట్టిందట ఆ ధ్వనికి. ఓయబ్బో ఇప్పుడు మనిషి ఉన్నాడా, దయ్యం ఉన్నాడా, ఏమున్నాడా, ఇల్లు అనుకుతున్నది. ఎంత వచ్చా ఏమైంది నీకు, గట్ట అవుతున్నావు, ఆ మెల్ల కడగరాదా, ఇల్లు అనుకుతున్నది నీ మాటలకు అంటే ఇంకా అర్ధగంట పడుతుంది. ఏమనుకుంటున్నావు, ఇప్పటికీ గంటన్నర అయింది మాయ, గంట అన్నావు, గంట కాచి వాగిన, మరి అర్ధ గంట అన్నావు, అర్ధ గంట కూడా ఇంకా లేదా అని.
ఇంకా అర్ధగంట అని చెప్పా. ఈ ఎట్లా చేయాలని ఆయననే సాధువు కాదు సాక్షాత్ పాండురంగడే అవతారం తీసుకొని నెయ్యి పలచగా చేసి ఆ నెయ్యి పోలేల మీద ఇట్లా పోస్తా ఎంతో ఆ గిన్నెలో తెచ్చిందంట. ఆకిట్లో ఉన్నటువంటి పరమాత్ముడు ఈగ రూపం తీసుకొని నెయ్యి లోపల పడ్డాడట. ఇట్లనన్న తీసుకపోతే కొద్ది పుణ్యమస్తులు ఆమె కానీ ఆ దొరసాని అంటుందట, నెయ్యిలు ఈగ పడితే బిడ్డ కాళ్ళకు పెయ్యంత అంటించుకొని నీ చుట్టాలకు అలగం బలగంకు పెడతాను అనుకున్నావు అని రెక్కలు దొరకబట్టి మంచిగా సప్పరిచ్చిందట. మంచిగా సప్పరిచ్చి పెట్టిందంట. అట్లా కూడా ఇయ్యకపాయ, సూక్ష్మ రూపం ధరించి నెయ్యిలు పడతా అంటే ఇట్లా ఇయ్యకపాయ అట్లా ఇయ్యకపాయ ఎట్లా చేయాలా? కానీ ఏమనుంటే ఈ తల్లిని మర భవతి భిక్షాన్ని ఇంకా లాచి వరడికలకు గడగడ అంగబట్ట ఈమెకు కడుపులకి కదలబట్టి అబ్బో ఏమున్నాడు ఏం పాడైందో, మరి ఏమైంది, ఏం కావాలి నీకు, ఏదన్నా పెట్టు నీ చేతితో తీసుకపోతా అని జోలి పెట్టిండు. కోపం కచ్చింది ఆమె. కోపం కచ్చి ఇంట్లో ఏం పెట్టే దళీరం కాలే. ఇంట్లో ఉగాది నాడు మన పెద్ద మనుషులు ఎర్రమని ముద్దలు కట్టి ఇంట్లో పెడుతుంది ఇల్లు అలకతందుకు, అవునా కదా? ఇప్పుడు పాలిసి బండలైనాయి, ఆ తుడిసే దూడికొచ్చింది. అప్పుడు ఎర్రమని ముద్దలు కట్టి పెడుతుండ్రి. ఆ ఎర్రమని ముద్ద తీసుకొచ్చి పట్టు పట్టు అని ఎర్రమని ముద్ద తెచ్చి వేసిందట. కానీ అలాగే పోలు వేయలేదు, నెయ్యి వేయలేదు, ఒక మెతుకు వేయలేదు, నీళ్ళు పోయలేదు. ఆమె పుట్టిన నొద్దులు ఏది దానం చేయలేదు, ఒక మట్టి దానం చేసింది. మట్టి దానం చేసింది. మరి ఐదారేళ్ళకు పదేళ్ళకు చచ్చిపోయింది. మరి ఎట్లా పోయింది? అక్కడ వైకుంఠం పోయింది. పాపం చేయలే, పుణ్యం చేసింది, భగవంతుడు నామచింతన చేసింది. కానీ నిల్ బ్యాలెన్స్ అకౌంట్లో ఏం లేదు. నగ్నత్వంగా ఎట్లా పుట్టిందో ఒక పేలిక కూడా దానం చేయలే ఆమె పుట్టి నుంచి. ఆ నగ్నత్వంగా వైకుంఠం లోపల ఆ ఏం దానం చేసింది? మట్టి దానం చేసింది. ఆ ఇల్లు మట్టిదే ఉన్నది, దర్వాజాలు మట్టియే, తినతందుకు మట్టి, కట్టుకున్న తందుకు మట్టి, తాగతందుకు మట్టి, నీళ్లు తాగుదామంటే మట్టి, అన్నం తిందామన్నా మట్టి, పండుకున్నా మట్టి, ఎక్కడ ఇంకొక వస్తువు లేదు. ఏదైతే దానం చేసిందో మట్టిని, ఆ మట్టి వస్తువే ఉన్నదట వైకుంఠం లోపల కూడా. మూడు రోజులు చూసి పరమాత్ముడు భక్తురాలు కదా, దానం చేయలే, జ్ఞానోదయం కలిగి కలగలేదు కనుక ఇప్పుడన్న బోధం ఏమని ఇస్తుందేమో చూద్దామని అప్పుడు ఆమె దగ్గర ఏదైతే మట్టి ఇంట్లో ఉన్నదో ఆ సమయానికి ఆ గంధర్వ స్త్రీ రూపం తీసుకొని ఆ శ్రీమన్నారాయణ మూర్తి అదే ధ్వనితో పిలిచిందట, భవత్ మాతా భవతి భిక్షాందేహి అన్నప్పుడు బోర్ల పడ్డదట. బాబా బాబా బాబా, మృత్యులోకంలో నేను ఉన్నప్పుడు ధ్వని పడ్డది, ఇప్పుడు అదే ధ్వని పడుతున్నది. అప్పుడు ఆనంద బాష్పాలు రాలుతున్నాయట కళ్ళకి వెళ్ళి. నేను ఎంత బ్యాలెన్స్ చేసుకున్న మానవ జన్మంకి వచ్చి కట్టుకున్న బట్ట తందుకు లేక బట్ట కూడా దానం చేయలేను, నగ్నత్వంగా ఉన్న పరమాత్మ నీవేనా మృత్యులోకంలో ఉన్న ధ్వని ఇప్పుడు వినబడ్డది, నేను పాపాత్మురాలని, నీ సేవ చేసిన కానీ ఏం దానం చేయలేను. ఇప్పుడు తినటానికి తాగటానికి ఏం లేక అధోగతి పాలైనా మన మానవ జన్మను అంటిస్తే మరి అంతు లేకుండా దాన ధర్మాలు చేయగలుగుతానని ప్రార్థన చేసిందట. ఆమెని గిరిజాబాయిగా ఏక్నాథ్ మహారాజ్ భార్యగా జన్మం తీసుకొని అంతు లేకుండా దాన ధర్మాలు చేసిందట. అంటే మన పేరు నా ధన్యవాదాలు తెలుపుతూ పాదాభివందనం తెలుపుతూ ఈ యొక్క హరికీర్తన పూర్తి చేస్తున్న సద్గురు పాదాల మీద నుంచి జ్ఞానేశ్వరు ఒక్క భజన తుకారాం మహారాజ్ భజన చేసి ఆపి చేసుకుందాం. ఎందుకు భూమిలో ఇక్కడ అలా పాదస్పర్శతోనే జ్ఞానోదయం కలిగి మనమందరం కూడా అటువంటి మహాపురుషుల అడుగుజాడల్లో దర్శి అందరం కూడా గమ్యానికి చేరుకోవాలని విన్నపం. దాని కొరకే అటువంటి సంతు తిరితేరైనా గంగ భక్తేరైనా అన్నాడు. సంతులు తిరుగుతుంటే రాస్తా మంచిగా ఉంటుంది, నీళ్లు పారుతుంటే తాగటానికి పనికొస్తాయి. నిలబడ్డ నీళ్లు మురికి నీళ్లు తాగటానికి రావు కనుక సత్పురుషులు సంతులు తిరుగుతుంటేనే రాష్ట్రము మంచిగా ఉంటుంది. మనం కూడా శుద్ధి అవుతాం. అటువంటి మహాపురుషులు తిరుగుతుంటే మనం కూడా శుద్ధి అవుతామని విన్నపం చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ్. సనాతన ధర్మము రాముని భజన, రాముని నడక. ఆనాడు లేని రాముణ్ణి ఆనాడు మన కాల కనబడకుండా కోల్పోయినటువంటి రాముని ఈనాడు అయోధ్య లోపల మనం ఎంతో ఘన గర్వంతో సేవ చేసుకునే భాగ్యం ఈ రోజు మనకు కలిగింది. ఎన్నో జన్మాలు ఎత్తితే వేల సంవత్సరాల నుంచి ఆ భాగ్యం అటువంటి రాముని భాగ్యం దొరకలే. ఇప్పుడు మనకు రాముని భాగ్యము ఆ యొక్క సత్పురుషులది భాగ్యం లభించింది అని చెప్పేసి జై సీతారాం, జై శ్రీరామ్.
అటువంటి నాథన చేసి ఆ రాముని యొక్క నడక నడిస్తే రాముడు పద్నాలుగేళ్లు వనవాసం చేసిన మర్రా ఆ రాముని నడక ఒక్క అక్షరం కూడా పొరపాటుగా మాట్లాడలే, తప్పు మాట్లాడలే, రెండో బాణం వేయలే. ఒకటే మాట, ఒకటే భార్య, ఒక్కటే దానం మీద నడిచినటువంటి ఘనత మనం కూడా ఆ రాముని నడక నడిచి ఉదారకం కావాలని మీ అందరికీ పాదాభివందనం చేస్తూ కీర్తన ముగిస్తున్నాను. పాయచ ప్రసాదే కాయి హోలీలో వినోదే మజా క్షమా కరణే సంతి నవ్యంగభూత యుక్తి నవ్హేయ ఉపదేశ तुमचे बड़े बड़े विशेष तुमचे कृपेच पोसणे जन्मो जन्मी तुका मने. जय विठ्ठल.
तुका म्हणे आता
సనాతన ధర్మం అంటే ఆనాడు రాముడు ఏ విధముగా నడిచిండో మనం ఆ రాముని నడకనే నడవాలా. తాగడం కానీ మద్యం స్వీకరించడం మానేయాలా, మాంసం తినడం కూడా మానేసి భక్తి జ్ఞానం వైరాగ్యం అనేది తెలుసుకొని ముక్తి పొందాలా, గురువు చేసుకోవాలా. సనాతనం నుంచి రాక్షసులు దేవతలకు ఎంతో విరుద్ధముండిరి కనుక విరుద్ధమున్న కానీ భక్తితో నడిచిన వాళ్ళకు దేవతలకే జయమైంది. ఆనాడు రాక్షసులు క్షీణించిపోయినరు. సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మం. అందులో మరి ఇప్పుడు పాకిస్తాన్ కూడా మా వాళ్ళు మన మీద ఎంతో దాడి చేసినప్పటికున్నా మనలో మనకే ఇప్పుడు కృంగిపోవలసినటువంటిది. మనోళ్ళు అహింస అహింస అని అహింస పాటించి మన లోపల మనం ధర్మం పాటిస్తున్నాం కనుక మనకే జయమైతుంది. సనాతన ధర్మం అనేటిదే గది. ఒక్క జీవిని హత్య చేయడం పాపము, తాగడం పాపము, పరస్త్రీ వ్యభిచారం చేయడం పాపము, పతలాడడం పాపము. ఇవన్నీ వదిలేసి ఆ యొక్క భగవంతుని సేవ లోపల ఉండి ఆ యొక్క గురువు చేసుకొని అందరూ కూడా సనాతన ధర్మంని పాటించాలా. జై శ్రీరామ్ అనాలా, జై సీతారాం అనాలా, జై హనుమాన్ అని మన హిందూ ధర్మంని పాటించి అందరూ కూడా మోక్షంకు పోవాలని మా యొక్క విన్నపం. జై శ్రీరామ్.